మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
ఇప్పుడు మీ సినిమాలు మీరు వేసుకుని చూసుకుంటారు ఎప్పుడైనా? లేకపోతే టీవీలో వచ్చినప్పుడు చూసినావు?
ఆ! ఆ! చూస్తాను. చూస్తాను. నేనే చేశానా అనిపిస్తుంది. ఇప్పుడు నేను నిజంగా నేను చేయలేను అలాంటి క్యారెక్టర్స్.
హ్మ్.
హ్మ్. ఆ రోజుల్లో అలా చేయించారు. అలా చేశాం.
హ్మ్.
అది చిరంజీవి గారు, చంద్రమోహన్, నేను అదేదో పుట్టినప్పుడు జీవకళ, పోయినప్పుడు ప్రేతకళ, మధ్యలో ఎందుకే ఈ ఆటలు శశికళ అని ఏదో ఉంది డైలాగ్.
హ్మ్.
ఆ రోజే డైలాగ్స్ అన్నీ అంత బాగా క్లారిటీగా రాసేవాళ్ళు అనమాట.
అవును. అవును.
డైలాగ్స్ తోటే ఇంత మంచి కామెడీ, డైలాగ్స్ కామెడీ తోటే నాకు ఇంత పేరు వచ్చింది.
అవును. డైలాగ్ కామెడీ అది కూడా ఎక్స్‌ప్రెషను, వెకిలితనం ఏమీ లేకుండా, ఏం చేయకుండా మరీ అలా అంటే హోటల్ నుంచి తెప్పించుకోను.
ఏం ఉండదు. అవును.
ఒసేయ్ నేను పోతే నీ పరిస్థితి ఏమిటే?
<laughs> ఏముందిలేండి, హోటల్ నుంచి తెప్పించుకుంటాను నేను.
అది ఇది అని.
ఇంక నా బుద్ధి నీ బుద్ధి రాదే అనేసి కొట్టుకుని పీక్కుని చాలా మంచి క్యారెక్టర్లు వేసానని ఇప్పటికీ తృప్తిగా ఉన్నానండి నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఎన్ని బిల్డింగ్లు కట్టారు, ఎన్ని కార్లు కొన్నారు అనే దానికన్నా కూడా మీరు ప్రేక్షకుల్లో ఎంత మంచి పేరు తెచ్చుకున్నారు, మీకు ఎంతమంది అభిమానులు ఉన్నారు, మీరు ఎంత మంచి క్యారెక్టర్లు వేశారు అంటే నా జీవిత ధన్యం.
హ్మ్.
ఇక నాకు ఇంకేం కావాలనిపిస్తుంది.
అవును.
దాంతోనే నేను ఏదైనా మనసు కష్టంగా ఉంటే ఇవన్నీ తలుచుకొనే నేను ఎనర్జీ ఇది వస్తుంది అనమాట. అవును నాకేంటి అనేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే డ్రాప్ అయ్యే టైంకి మనం ఒకసారి తలుచుకుంటే మళ్ళీ మనకు ఒక శక్తి వస్తుంది అనమాట.
హ్మ్. అవును.
ఇప్పటికీ కూడా ఎక్కడికైనా మాల్కి ఎక్కడికైనా వెళ్ళినా, ఏమండి మీరు అలాంటి క్యారెక్టరే రావట్లేదండి, అలాంటి సినిమాలు ఇప్పటికీ మేము వేసుకొని చూస్తామండి, మీ క్యారెక్టర్సే సూపర్ అండి.
హ్మ్.
వాళ్ళ అబ్బాయిలకు కూడా చెప్తారు, ఆంటీ లేదు ఇంత బాగా చేస్తారు, నేను చూపిస్తానులే, నీకు యూట్యూబ్లో చూపిస్తానులే.
ఎందుకంటే ఇంత డీసెంట్‌గా, డిగ్నిఫైడ్‌గా మీరు పండించిన హాస్యం అండి అది.
అవును.
ఇప్పుడసలు అంటే హాస్యమే కనిపించట్లేదు. టైం లేదు నవ్వడానికి ఎవరికీ.
అవును.
టైమే లేదు.
అవును.
నవ్వుకోవడానికి కూడా టైం లేని పరిస్థితుల్లో ఉన్నాం.
అవును.
దానికి తోడు అక్కడ అక్కడ పెట్టినా కూడా కొంచెం అక్కడ వెకిలిగా అది ఇది ఉంటాయి.
అవును. అదే మనం చెప్పడానికి నేనైతే అర్హుని కాదు.
ఒక మాట అంటారు.
నేను చేసిన క్యారెక్టర్లు నేను మా డైరెక్టర్స్ తోటి చేయించి ఇంత మంచి పేరు తెచ్చుకున్న క్యారెక్టర్స్కే నాకు అర్హులు. కానీ నేను ఇప్పుడు ప్రజెంట్కి నేను మాట్లాడడానికి నాకు ఇది తెలీదండి ఎలాగా.
అసలేం లేదు. చూస్తారా ఇప్పుడు సినిమాలు అసలు?
ఇప్పుడు సినిమాలు అన్నీ చూస్తాను, అన్నీ చూస్తాను, అన్ని కామెడీలు అన్నీ చూస్తాను.
హ్మ్.
ఏది చూడను, కళ్ళు మూసుకుంటాను, వినను అనేది ఏం లేదు. కానీ దాని గురించి నేను విమర్శించడము, ఆర్గ్యూ చేయడానికో నేను అర్హుని కాదు అంటాను.
హ్మ్.
ఎందుకంటే నాకు అంత క్రెడిట్ దొరికింది, నాకు దేవుడు ఇచ్చేశాడు, ఇంకెందుకు నాకు అసూయ?
హ్మ్. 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 అవును.
అసూయ కాదు, మీరు ఒక సీనియర్ ఆర్టిస్ట్గా మీ పర్స్పెక్టివ్, మీ అభిప్రాయం అంతే.
అభిప్రాయం అయినా కూడా అండి, ఇప్పుడు ప్రజెంట్ ఈ జనరేషన్కి చెల్లుబాటు అవుతున్నప్పుడు మనం పేరు పెట్టడానికి మనకి రైట్స్ లేదు కదా.
ఏమీ లేదు. కరెక్టే, కరెక్టే. మీరు అనేది చాలా మంచి మాట చెప్పారు. అందుకే మీరు ఇప్పటికీ ఆ శ్రీలక్ష్మి గారుగా అలా ఉండిపోయారు గుండెల్లో.
అది అంతే అంతే. ఆ శ్రీలక్ష్మికి చెడుకోకూడదు, అలాగా మైండ్లో రిజిస్టర్ చేసుకున్నాను.
బ్రహ్మానందం గారిని కలిసినప్పుడు ఆయన ఒక ఇప్పుడు లెజెండ్, కామెడీ లెజెండ్ మనకి మేల్ యాక్టర్స్లో. చాలా సీరియస్గా ఉంటారు ఆయన, అసలు మాట్లాడరు. అమ్మ స్వప్న అలా మాట్లాడతారనమాట సార్.
అవును అవును
సో చూసి మనం తెర మీద చూసి అన్నీ అలా పండించేస్తారు, బయట మాత్రం అప్పట్లో ఎలా ఉండేవారు?
అవును. అప్పట్లో కూడా బాగానే ఉండేవారు, ఇంత సీరియస్గా ఏం ఉండేవారు కదా. కానీ మేమందరూ జోవల్గా మాట్లాడుకునేవాళ్ళం, చక్కగా జోకులు వేసుకునేవాళ్ళం, అంత మరి సీరియస్గా ఏం లేదు. కానీ ఇప్పుడు కొంచెం వయసుకు తగ్గ మర్యాదగా ఉండాలి అనేసి ఉంటుంది కదండి. అప్పుడు కూడా మరీ వెకిలి కామెడీ అంతా చేయలేదు ఆయన కూడా, పెద్ద
లేదు, లేదు. ఆయన ఎప్పుడు ఆయన స్టైల్.
బాగానే చేశారు. They paid no అంటూ ఉంటాడు, they paid no అంటాడు, పరిగెడుతూ ఉంటాడు.
అవును.
మంచి కామెడీ, ఆయన కూడా మంచి కామెడీయే చేశాడు బాగానే. ఆ రోజుల్లో ఇప్పుడు వచ్చిన కామెడీ అంతా నాకు అంత ఇదిగా నాకు తెలియదు. కానీ అంటే ఇప్పుడు వచ్చిన కామెడీలో ఆయన పెద్దగా లేడు కదా. నేను రాకముందు ఒక 10 years gap ఉండినప్పుడు ఆయన బాగా వచ్చాడు.
అవును.
ఆయన, నేను యాక్చువల్గా సీనియరు, ఆయన జూనియరు, ఆయన జూనియర్ అయినా ఆయన సీనియర్ అయిపోయాను, నేను జూనియర్ అయిపోయాను మధ్య గ్యాప్లో.
అవును, చాలా.
అలా ఆయనకు ముందుకు వచ్చేసింది, ఆయనకి మంచి క్యారెక్టర్స్ అన్నీ.
మీ దృష్టిలో బెస్ట్ కామెడియన్ ఎవరు శ్రీలక్ష్మి గారు? చెప్పడం సాధ్యమా?
అలా అని కష్టం అండి.
ఆ తరం నుంచి ఈ తరం దాకా.
50 మందితో చేశాను, అందరూ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్. ఏవిఎస్ గారు ఉన్నారంటే గోడ మీద బలుందా, మీ ఇంట్లో రేడియో ఉందా, అలా అలా తమాషగా మాట్లాడతారు. ఎంఎస్ గారు నాకు చాలా ఇష్టం, ఎంఎస్ గారు, బ్రహ్మానంద గారు ఇద్దరు. ముందులో రాజబాబు గారు,
అయ్యో రాజ్బాబు గారు అసలు.
ఆయనతో ఒకే ఒక సినిమా చేశాను, భలే కాపురం. అప్పుడు చెప్పారండి, ఆర్టిస్ట్ జీవితం అమ్మా, చచ్చిపోయిన శవాన్ని కూడా షూటింగ్ చేస్తారమ్మా అని అన్నాడు. అలాంటి వాళ్ళమ్మా సినిమా ఆర్టిస్ట్ అని పుట్టడమే అంతే అమ్మా, కెమెరాకి అంకితం అమ్మ. మనం చచ్చిపోయినా కూడా వాళ్ళు క్యాష్ చేసుకుంటారమ్మా అని చెప్పాడు. ఆయన చచ్చి ఏ లోకంలో ఉన్నాడు, ఈ మీడియాలు కూడా లేవు అప్పుడు. అప్పుడు లీలారాణి చచ్చిపోయింది అప్పుడు ఒక ఆర్టిస్ట్, అప్పుడు ఆవిడదన్ని ప్రొసిషన్ తీశారనమాట అప్పుడు. అలాగే ఉంటుందమ్మా, ఆర్టిస్ట్ చచ్చిపోయినా కూడా వాల్యుబుల్, దాన్ని ఆ లాస్ట్ క్షణాన్ని కూడా యూజ్ చేసుకుంటారు అని అంటాడు ఆయన. ఆయన చాలా చాలా బాగా చేసేవాడు, చాలా నాకు ఇష్టం ఆయన. ఆయనతో నేను ఒక సినిమా అయినా చేశానని ఒక సంతోషం.
అవును, మీరు అసలు ఫుల్ అక్కడి నుంచి అల్లు రామలింగయ్య గారు, రాజబాబు గారు ఆ తరం నుంచి బ్రహ్మానందం గారు లేటెస్ట్
ఒక్క ఆర్టిస్ట్ నేను కరెక్ట్గా వచ్చినప్పుడు మిస్ అయిపోయిన ఒక్క హీరోయిన్ సావిత్రి గారు. ఆవిడ గారంటే నాకు చాలా ప్రాణం అసలు.
సావిత్రి గారు.
తర్వాత ఆవిడ తర్వాత జయసుధ గారు నాకు ఇష్టం.
జయసుధ గారితో చేశారా కలిసి?
జయసుధ గారు చాలా పిక్చర్స్ చేశా. గువ్వల జంట, తర్వాత జగ్గు, తర్వాత ఫస్ట్ సినిమానే ఆవిడతో, ఫస్ట్ ఫస్ట్ సినిమానే ఆవిడకి అక్కగా స్వర్గం సినిమాలో చేశాను. స్వర్గం నాకు ఆవిడకి ఈక్వల్గా సాంగు, చాలా మంచి క్యారెక్టర్ స్వర్గం.
డాన్స్ ఎలా ఆడువీங்கல்ல நீங்க?
నల్లా ఆడువేన్. ఖూబ్సూరత్ రీమేక్ చూశారు కదా, ఖూబ్సూరత్ అది హిందీ తెలుగులో తీశారు.
ஆமா ஆமா, தெரியும் தெரியும்.
చంద్రమోహన్ గారు, జయసుధ గారు, నేను, ఎస్వి సత్యనారాయణ గారు, ఎస్ఆర్ లక్ష్మి గారు, మొత్తం అందరూ. అలా నాకు ఆవిడే ఇష్టం, జయసుధ గారు.
హిందీలో రేఖ, రాకేష్ రోషన్ గారు.
హిందీలో అసలు అమితాబ్ బచ్చన్, రేఖ నాకు ఇష్టం.
అవును. సో మా ఇప్పుడు అయితే ఇప్పుడు మరి వెబ్ సిరీస్లు, సీరియల్స్ చేస్తున్నారు కదా శ్రీలక్ష్మి గారు, కానీ కొంచెం సీరియస్ క్యారెక్టర్లే కదా,
చేస్తున్నానండి వెబ్ సిరీస్ లాక్డ్ ఒకటి, హరే రామ్, అన్ని కామెడీ లేదు అందులో.
వాళ్ళకి చేత కాదు మిమ్మల్ని ఎలా అంటే.
మోల్డ్ ఇప్పుడు జనరేషన్లో నా క్యారెక్టర్ చూస్తున్నా, వెయిట్ చేస్తున్నా, అలా లేదన్నా కూడా ఓకే, ఇంత అదే మన శాశ్వతం అనుకుంటాను నేను. ఇప్పుడు ఈ జనరేషన్లో నన్ను ఏదైనా మోల్డ్ చేయడానికి ఎలాంటి క్యారెక్టర్ అయితే ఏజ్కి అనేది ఎవ్వరికి తట్టట్లేదా దేవుడా అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే రాకపోయినా కూడా పర్వాలేదు, భంగ ఏం లేదు. అంటే వాళ్ళకి ఐడియా రాలేదంటే దేవుడు ఏంటో మరి అనుకోవాలి, అంతేగాని నేను చేస్తున్నాను, చేయడం అయితే చేస్తున్నాను.
అవును అవును.
క్యారెక్టర్ అమ్మ క్యారెక్టర్, నానమ్మ క్యారెక్టర్ అన్నీ చేస్తున్నా. కానీ కరెక్ట్ అయిన ఒక క్యారెక్టర్ వచ్చి నిలబడిపోయేలాగా అసలు ఏమీ లేదండి ఆ రోజుల్లో. ఒక రెండు జళ్ళ సీతే నా లైఫ్ ఇంత దాకా లాక్కొచ్చింది. ఇన్ని సినిమాలు, శ్రీవారి ప్రేమలేఖలు, ఆనంద భైరవి, స్వర్ణకమలం, సూత్రధారులు, రెండు జళ్ళ, ఎన్ని పిక్చర్స్ అసలు నాకు గుర్తులైనన్ని పిక్చర్స్ చేశాను నేను. ఇప్పుడు అలాంటి క్యారెక్టర్ అనేది ఒకటి పడితే మనకి రివీల్ అవుతేనే మనకి ఓ ఇందులో జనానికి ఇది పట్టిందని తెలుసుకోవడానికి వీలు ఉంటుంది. నేను చేస్తున్నాను, ఇప్పుడు చేశాను, లాకుడు చేశాను, హరే రామ హరే కృష్ణ చేశాను, గాలివాన చేశాను, గ్యాంగ్ లీడర్ చేశాను, వెబ్ సిరీస్ అవన్నీ చేశాను. ఇప్పుడు ఇది రంగరంగ వైభవంగా ఈ ఉప్పెన హీరోయిన్ వైష్ణవ్ తేజకి నానమ్మ కింద చేశాను.
మీరు నాణం ఏంటండి, మీరు కష్టపడితే అత్త.
<laughs> ఏదైనా సరే చేసేయాలండి ఈ టైంలో మనకి ఇదే అది అని స్టార్టింగ్లోనే అనుకోలేదు, నాకు ఇదేంటి నేను అదేంటి అని ఆ రోజే అనుకోలేదు.
అప్పుడు చాలా చిన్న వయసులోనే మీరు ముడి వేసేసుకుని ఓ పెద్దరికం.
అవును, ఇంత పెద్ద బొట్టు పెట్టుకొని, కాటన్ చీరలు కట్టుకొని, ఇలా ముసుగులు కప్పుకొని అవన్నీ చేశాను. అప్పుడులోనే అలా చేశారు. ఇప్పుడు ఇంకేముంది, ఇప్పుడు ఏదైనా చేయగలుగుతాను. ఇప్పుడు నియమ అదంతా ఏం లేదు, నియమం ఏం లేదు. ఇది చేయాలి, ఇదేంటి నాకు ఇచ్చారు, ఇదెందుకు చేయకూడదు అనేది కాదు. ఇప్పుడు చేసి చేయడానికి అవకాశం ఉందా లేదా అని చూసుకోవాలి.
అంతే కదా.
అంతే.